ఈ మధ్యకాలంలో KCR గారు ఎక్కడికి పోయినా కూడా ఎల్పిజి సిలిండర్ రేట్లు పెరిగాయి అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారిని బూచిగా చూపించి తను చేసిన తప్పులను దాచిపెడుతున్నారు. ఇంటర్నేషనల్ ఫ్యాక్టర్స్ వల్ల సిలిండర్ రేట్లు 2014లో 600, 2022లో 1005. కానీ మన రాష్ట్రంలో డబుల్ అయిన rate charges, electricity bill, registration charges, bus ఛార్జీలు. ఇక ఈ విషయానికి వస్తే KCR గారు రాకముందు 450 రూపాయలు, KCR గారు వచ్చినాక ఈ సంవత్సరము 880 రూపాయలు. తెలంగాణలో ఒక 50% ఆల్కహాల్ కన్స్యూమ్ చేస్తారని సర్వే రిపోర్ట్స్ చెప్తుంటారు. తెలంగాణలో సగటున ఒక వ్యక్తి ఒక రోజుకి క్వార్టర్ వాడతారు. KCR రాని సంవత్సరం రాకముందు ఒక క్వార్టర్ ధర 110 రూపాయలు, 30 రోజులకి 3300. ఇప్పుడు ఒక క్వార్టర్ ధర 220 రూపాయలు, 30 రోజులకి 6600, అంటే డబుల్ the cost. అంటే మనం సంవత్సరానికి ఒక ఆల్కహాల్ కన్స్యూమ్ చేసే పర్సన్ జోబ్ నుంచి 40,000 రూపాయలు KCR జోబులోకి వెళ్తున్నాయి. అదే గ్యాస్ సిలిండర్ ధరకి వస్తే 2014 సంవత్సరంలో 600, సుమారుగా ఒక సంవత్సరానికి మనం 4 సిలిండర్లు వాడతాము, సగటున ఒక కుటుంబం 2400. ఈ సంవత్సరము 1105 రూపాయలు ఇంటూ 4, 4420 రూపాయలు. కానీ ఈ రేట్స్ పెరగడానికి కారణము ఇంటర్నేషనల్ ఫ్యాక్టర్స్. మనం సంవత్సరానికి 2020 రూపాయల చొప్పున అధికంగా చెల్లిస్తున్నాం. కానీ ఇది ఆల్కహాల్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలోనే తయారవుతుంది. నేను ఈ రెండు ఒకటి అని అనట్లేదు. ఇది ఆల్కహాల్, అది మన basic need. These both are not equal. ఇవి రెండు కంపేర్ చేయడానికి కారణం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో KCR గారు రాకముందు ఒక బెల్ట్ షాప్ ఉంటుండే ఒక గ్రామంలో. కానీ ఇప్పుడు తను అవి 4 రెట్లు అధికం చేసి దాని ఫీజబిలిటీని, అవైలబిలిటీని పెంచి వాటి ప్రొడక్షన్ కానీ కన్సంప్షన్ ఎక్కువగా చేస్తున్నారు. ఇలాగే ఈ బస్ ఛార్జీలు ఇవన్నీ ఎలాగైతే డబుల్ పెంచారో, KCR గారికి మళ్ళా మనము అమాయకత్వంతో మళ్ళా మనము ఓటు వేస్తే ఈ మందుని నీళ్ళల్లో కలిపి మన పిల్లలకి, మన కుటుంబ సభ్యులకి వచ్చి నోట్లో వేసే రోజులు కూడా వస్తాయి. KCR గారు కేవలం చేసేది ఒకటే, ఒక జోబులో నుంచి డబ్బులు తీసుకొని ఒక జోబులో పెట్టడము. ఇలా చేసి అతను చేసిన తప్పులను మభ్యపెట్టి కేవలం ఈ ఎల్పిజి సిలిండర్ల కోసము, ఎల్పిజి సిలిండర్ని ఈ మధ్య భుజాల మీద మోసుకుంటూ వీటి మీద తప్పు చూసి అతని తప్పులన్నీ దాచిపెడుతున్నారు. తెలంగాణ ప్రజలారా, ఇప్పటికైనా మేలుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.